నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 28వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు వృషభ రాశి వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు ఈ వారంలో ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని వివరాలు పూర్తి వివరంగా తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ వారంలో ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే కనుక వీరికి ఈ వారంలో మీ జీవితంలో ఎన్నో మార్పులు అనేవి కలుగబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశివారు నలుగురికి సహాయం చేయడంలో మీరు ముందు ఉండగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారికి స్వతహాగా హెల్పింగ్ నేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి ఈ వారం మొత్తం కూడా ఆర్థికంగా లాభం అనేది పొందబోతూ ఉన్నారు. చేసేటటువంటి పనులు అన్నీ కూడా సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. ఇదివరకు ఆగిపోయిన డబ్బులు, మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీ చేతికి వచ్చే సూచనలు అయితే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ వారంలో ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఉద్యోగ లాభం కనిపించబోతూ ఉంది. మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించనున్నాయి. ఇక ఉద్యోగస్తులకు మీరు చేసేటటువంటి ఉద్యోగంలో వారి పై అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. అలాగే మంచి ప్రమోషన్లు కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ వారంలో శాలరీలు పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక వ్యాపారులకు కూడా వ్యాపారం చేసేవారికి వారి వారి వ్యాపారాలలో బాగా సాగి మంచి లాభాలు అనేవి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ వారంలో ఈ రాశి వ్యాపారులకు ఆర్థికంగా చక్కటి లాభం కనబడుతోంది. వీరికి ఈ వారం చాలా బాగుంటుంది. ఇక ఈ వారంలో మీకు కుటుంబ పరంగా చూసినట్లయితే మిస్అండర్స్టాండింగ్స్, మనస్పర్ధాలు ఎవరికైతే ఉంటాయో అవన్నీ కూడా మీ ఇంట్లో తొలగిపోతాయి. కుటుంబం అంతా కూడా ఐకమత్యంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా మీకు అనుకూలంగానే మెలుగుతారు. భార్యాభర్తల విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ, అన్నదమ్ముల విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా మాత్రం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఎటువంటి ఇబ్బంది రాకముందే కదా మీరు జాగ్రత్త పడటం మంచిది. వచ్చిన తర్వాత ఇబ్బందులను అధిగమించడానికి చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ముందుగానే జాగ్రత్త పడి అందరితో ఆనందంగా, సంతోషంగా, అనుకూలంగా మెలగడానికి ఈ రాశివారు ఎక్కువగా ప్రయత్నం చేయండి.
ఇక అదేవిధంగా ఈ వారంలో మీరు చిన్న చిన్న ప్రయాణాలు అనేవి చేయడం జరుగుతుంది. అవి మీకు కలిసి వస్తాయి. ఇక ఈ రాశివారు మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో చక్కటి విజయాలను సాధిస్తారు. చక్కని శుభవార్తలు వింటారు. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి స్థిరాస్తికి సంబంధించిన వివాదాలు ఏమైనా ఉంటే అవి ఈ వారంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ధనలాభం కలుగుతుంది. అలాగే ఆన్లైన్ వ్యాపారం చేసేవారికి చక్కటి అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. క్రియేటివ్ ఫీల్డ్ అయినటువంటి సినిమా రంగానికి చెందిన వారికి, రచయితలకు, కళాకారులకు, నటీనటులకు, గాయకులకు మంచి మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి భూములపైన ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక మీకు ఉత్తమమైన అవకాశాలే రాబోతూ ఉన్నాయి. అలాగే ఏదైనా లోన్ విషయంలో కానీ మీకున్న సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే మీ కుటుంబ సభ్యులలోని వ్యక్తులకు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ సమయంలో ఈ రాశి వాళ్లకు పిల్లల చదువుల విషయంలో కొద్దిగా కన్ఫ్యూజన్స్ ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. ఏ కోర్స్ తీసుకోవాలి అన్నా, ఏ యూనివర్సిటీలో, కాలేజీలో విషయాలలో కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ విషయాలలో ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయి. మీ పిల్లలు చక్కటి డెసిషన్స్ అనేవి తీసుకుంటారు. చదువుల విషయంలో చక్కగా చదువుకుంటారు. మీకు మంచి పేరు తీసుకువస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో శత్రువుల బాధ తప్పిపోతుంది. శత్రువులపై మీరు విజయం సాధిస్తారు. మీ కాంపిటేటర్స్ పైన మీదే పై చేయి అవుతుంది. అలాగే ప్రతి పనిలోనూ సక్సెస్ని మీరు పొందుతారు. అలాగే ఈ వారంలో చాలామందికి మీరు సహాయ సహకారాలను అందిస్తారు. ఇంట్లో, బంధువులలో, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసుకునే వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉండబోతూ ఉంది. అధిక ధనలాభాలను మీరు ఎక్కువగా పొందుతారు. అలాగే ఉద్యోగాలు చేసుకునే వారికి కూడా మంచి మంచి ప్రమోషన్లు వచ్చే సూచనలు ఉన్నాయి. సాలరీ పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి క్రయ విక్రయాల ద్వారా మంచి మంచి లాభాలను గడిస్తారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు చాలా మంచి అనుకూలతలు ఏర్పడవచ్చు. ప్రజలలో అలాగే మీరు ఉన్నటువంటి పార్టీలో మంచి పేరు తెచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ వారం అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఇక ఈ రాశివారు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారాలు చూసినట్లయితే కనుక కుజుడికి సంబంధించిన పరిహారాలు, అదేవిధంగా గురువుకి సంబంధించిన పరిహారాలు, అదేవిధంగా శనిదేవుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ప్రతికూల ఫలితాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.